ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు జగన్ ఒక మోసగాడు, జగన్ అమరావతికి అన్యాయం చేశాడు, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఒక పదో ఇరవై సీట్లు వస్తాయి అని మాట్లాడిన నాని కండవ మారగానే భాష మారిపోతూ ఉంది. మళ్ళీ వైసీపీలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి నూట యాభై వస్తాయి, అమరావతిలో అన్యాయం జరిగిపోయింది అని అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. చూడు కోవర్టు నాని, నిన్ను పీఆర్పీ వాళ్ళు బరాయించలేక పంపించేశారు, తెలుగుదేశంలో నిన్ను బరాయించలేక నిన్ను పంపించేశారు, వైసీపీలో కూడా త్వరలో నిన్ను పంపించేటువంటి ఏర్పాట్లో ఉన్నారు. ఇప్పుడే వైసీపీలో ఇతన్ని మనం బరాయించలేము అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. నువ్వు రెండు సార్లు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి అవకాశం ద్వారాగా నువ్వు పార్లమెంట్లో అడుగుపెట్టావు. ఈరోజు అదే పార్టీని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నీకు నైతిక విలువలు ఏమాత్రము లేవు. ఇవాళ అమరావతిలో నిర్మాణాల గురించి మాట్లాడుతున్నావు. నువ్వు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎంపీగా ఉన్నావు, పంతొమ్మిది ఇరవై నాలుగు ఎంపీగా ఉన్నావు. ఏమి నోరేమైపోయింది? ఎక్కడ పెట్టుకున్నావు? వంగి ఎక్కడ పెట్టుకున్నావు? నీ తల, నీ నోరేమైపోయింది? ఇవాళ నీ నోరుకు అద్దు అదుపు లేకుండా, అది నోరా తాటి మట్ట కూడా తెలియకుండా నువ్వు మాట్లాడుతున్నావు. ఈరోజు విజయవాడ పార్లమెంటు ప్రజలు నిన్ను బహిష్కరించారు. రేపు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో నీకు ఘోర పరాభవం జరగబోతా ఉన్నది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రెండు లక్షలతో ఖచ్చితంగా గెలవబోతా ఉన్నాడు. ఇది నువ్వు రాసుకో. నేను గెలుస్తాను, ఏడుగురిని గెలిపిస్తాను, నేను వెళ్ళిపోతే అరవై శాతం పార్టీ ఖాళీ అయిపోతున్న పెద్ద మనిషి నీ వెనకాల ముగ్గురు కూడా రాలా. అది నీ స్థాయి. ఇవాళ తెలుగుదేశంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారి భుజాలు ఆనుకుని ఉండే పెద్ద మనిషి ఇవాళ విజయసాయిరెడ్డి వెనకాల నిలబడే స్థాయికి వెళ్ళావు. ఇది నీ స్థాయి. తెలుగుదేశంలో నీ స్థాయి ఎలా ఉన్నది, ఈనాడు వైసీపీలో నీ స్థాయి ఏంటో అనేది నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత టీవీల్లో చూసుకో. ఇవాళ విజయ విజయవాడలో ఉన్నటువంటి నాయకులకు భజన చేసే పరిస్థితికి వెళ్ళిపోయావు నువ్వు.
నేను విజయవాడ పార్లమెంటుని శాసిస్తానన్న నాని విజయవాడ వైసీపీ బచ్చా నాయకులకు భజన చేసేటువంటి స్థితికి దిగజారినటువంటి వ్యక్తి ఈరోజు కోవర్టు నాని. నేను అడుగుతున్నా సూటిగా, ఇవాళ అమరావతి గురించి మాట్లాడుతున్నావు, అమరావతిలో ఎనిమిది వేలు పెట్టారు, పదివేలు పెట్టారని మాట్లాడుతున్నావు. విజయవాడలో పదివేలు, ఒక ఎస్ఎఫ్టీ పదివేలు ఉంది విజయవాడలో, పద్దెనిమిది వేలు హైదరాబాదులో ఉంది. అది అరిగి అరిగిపోయిన రికార్డు. అది వైసీపీ వాళ్ళు మాట్లాడి మాట్లాడి దాని మీద అనేకమైనటువంటి ఎంక్వైరీలు వేసి, సిఐడి అనేక కమిటీలు వేసి చివరికి ఏమీ చెయ్యలేక వాళ్ళు కాలు జారేసిన తర్వాత నువ్వు ఒక పెద్ద వీరుల్లాగా మాట్లాడుతూ ఉన్నావు. వాళ్ళ అమరావతి అనేది రైతుల త్యాగాలు చేశారు. చంద్రబాబు గారు నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు ఈ భావి పౌరులకి, ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైనటువంటి రాజధానిలో మా పాత్ర ఉండాలి, మా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ముప్పై మూడు వేల ఎకరాలు మూడు పంటలు పండే పొలాలు ఇచ్చినటువంటి రైతులు ఇవాళ నాలుగు వందల రోజులుగా రోడ్డు మీద వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తుంటే నీకు కనపడట్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వైపు ఉన్నారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు అమరావతి రైతాంగం పక్షాన్ని నిలబడ్డారు. మహిళలను కూడా రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి ఇష్టం వచ్చినట్టు ఈ ప్రభుత్వం చేస్తే ఇవాళ మీరు అమరావతి గురించి మాట్లాడే నైతిక హక్కు ఇవాళ వైసీపీలో ఎవ్వడికి లేదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి నూటికి నూరు శాతం అవబోతా ఉన్నారు. మొట్టమొదట ప్రారంభించేది రాజధాని పనులు అనేటువంటి విషయం ఈ కోవర్టు నాని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నీకు దమ్ముంటే కోవర్టు నాని, నువ్వు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతానంటావు కదా, నీకు దమ్ముంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. యాభై రూపాయలు లిక్కర్ ఉంటే దాన్ని రెండు వందల రూపాయలు జగన్ రెడ్డి ఎందుకు అమ్ముతున్నాడు?